అలాగే.
బాలోత్సవం, తెలుగు బాలోత్సవం.
బాలోత్సవం, ఇది బాలోత్సవం.
బాల బాలికలలోని సృజన పౌరుషాన్ని పెంచే సృజనోత్సవం, ఇది బాలోత్సవం.
ఇది బాలోత్సవం.
ఇండియా గౌరవాన్ని ప్రపంచ మండపాన ఎగరేసే పౌరుషమవుతాం, ప్రతిభలమవుతాం, ప్రతిష్టలవుతాం, ప్రతిజ్ఞలవుతాం. బాలోత్సవం.
సువిశాలంగా ప్రజలందరికీ చూపించవలసిందిగా మనవి చేస్తున్నాను.
ఉంటుంది అని తెలియజేయడానికి ఇలాంటి బాలోత్సవాలు చాలా అవసరం. దీనికి వచ్చిన స్పందన కూడా ఎక్కడ చూసినా అనూహ్యంగా ఉంటుంది.
చాలా సంతోషం సార్. మీకు కాకినాడ నుంచి ఇక్కడికి వచ్చి మా పిల్ల.
ఒక పండగ వాతావరణంలా ఉంది. చాలా ఆనందం వేసింది ఇంతమంది పిల్లల్ని చూసి. ఇంత పెద్ద ఎత్తున చేస్తున్న మన టీం అందరికీ, మరీ ముఖ్యంగా దాతలకు కానీ, అదేవిధంగా రోటరీ క్లబ్కి కానీ, మన దామోదరం గారికి కానీ, వీళ్ళందరికీ వాళ్ళ టీం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం వాళ్ళ మీద ప్రెషర్ పెట్టకూడదు. అదేవిధంగా కార్యక్రమం ప్రోగ్రామ్ చాలా చూసాను, ముప్పై ఐదు ఈవెంట్లు ఉన్నాయి. ఎక్కువ శాతం తెలుగు మీద వీళ్ళు దృష్టి పెట్టారు, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సో స్కూల్లో ఇట్లా మాకు ఎక్కువ చాలా ఎక్కువ ఆపర్చునిటీస్ ఇలా ఇవ్వడం, మళ్ళీ కల్చరల్ నైట్స్ ఉంటాయి. కల్చరల్ నైట్స్లో ఖచ్చితంగా ప్రతిసారి డ్యాన్స్లో ఖచ్చితంగా డ్యాన్స్ వేసేవాడిని.
అలాగా ప్రతి ఈవెంట్ చూసుకొని స్పోర్ట్స్ కానీ, కల్చరల్స్ కానీ, ఇలా క్విజ్ పోటీలు కానీ, ఎలక్యూషన్ కానీ, ఎస్సే రైటింగ్ కానీ, ఇవన్నీ కూడా నాకు చిన్నప్పుడే అలవర్చుకోవటం, దానివల్ల నాకు సివిల్స్ అనేది ఒకటి పక్కన పెడితే నాకు నేనుగా ఒక మనిషిగా ఒక మెచ్యూర్డ్ సిటిజన్గా ఎదగడానికి నిజంగా చాలా దోహదపడింది. ఎందుకంటే ఇలాంటి కాంపిటీషన్స్ పిల్లల్లో పోటీతత్వం ఒకటి పక్కన పెడితే వాళ్ళలో పట్టుదల ఒకటి పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ అనేది విపరీతంగా పెరుగుతుంది, స్టేజ్ ఫియర్ అంటే అది తగ్గిపోతుంది. మిగతా వాళ్ళతో కలిపి టీమ్ బిల్డింగ్, ఆ టీమ్ బిల్డింగ్ ఇప్పుడు ఒక డ్యాన్స్ లాంటిది ఇందాక మన ముందు పిల్లలు చేశారు, చాలా అంటే నన్ను మనసుకు చాలా హత్తుకుంది. వాళ్ళకి పాట వినపడపోయినప్పటికీ, వాళ్ళు by birth deaf and dumb అయినప్పటికీ వాళ్ళ మధ్య ఉన్నటువంటి టీమ్ ఎఫర్ట్, కృషితో ఒకళ్ళ మీద ఒకళ్ళ నమ్మకంతో వాళ్ళందరూ మన ముందు ఎంత బ్రహ్మాండంగా పార్టిసి చేశారనేది కూడా మనం చూడాలి. సో ఈ కార్యక్రమాలు, ఇట్లాంటి పోటీలు నిర్వహించటం పిల్లల్లో ఒక కాన్ఫిడెన్సు, అదేవిధంగా ఒక మోటివేషను, వాళ్ళని మనకు తెలియకుండానే వాళ్ళ ఒక సక్సెస్ఫుల్ సిటిజన్గా చేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇలాంటి పోటీలు కా దీనివల్ల చాలామంది, ముఖ్యంగా ఎనిమిది నుంచి పదో తరగతి పిల్లలు ఈ మధ్య అనవసరపు అలవాట్లకు గురవుతున్నారు. వాటన్నిటికి కూడా ఇవన్నీ దూరం పెడుతుంది. నిజంగా చాలా ఎక్సలెంట్ కార్యక్రమం ఈరోజు మన బాలోత్సవంకి చేసినటువంటి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంతటి మంచి కార్యక్రమానికి ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున చేయాలని, దానికి సంబంధించి ఎటువంటి సహకారం జిల్లా యంత్రాంగం నుంచి కావాలన్నా, అది ఫైనాన్షియల్గా కావచ్చు, ఇతరత్ర సపోర్ట్ ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. మరొకసారి అందరికీ ఆల్ the best చెప్తూ, పిల్లలు ఎవరు గెలిచిన వాళ్ళకి ఆనందపడాలి, అలాగని ఓడిపోతే బాధపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి కాంపిటీషన్స్ మీరు ఎక్కువ ఎన్ని ఎక్కువ పార్టిసిపేట్ చేస్తే అంత మీరు రేపు మంచి పౌరులుగా కూడా మీరందరూ కూడా ఒక ఉన్నత స్థాయికి చేరుకుంటారని మరొకసారి గుర్తు చేస్తూ, ఇంతటి కార్యక్రమానికి నన్ను పిలిచిన అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గాన బృందాల వినసొంపైన వాయిద్య ప్రదర్శన చేస్తూ ఉత్తేజమై ఉల్లాసమై ఇది TIRUPATI బాలల బాలోత్సవం బాలోత్సవం బాలోత్సవాన్ని చెబుతూ భావాన్ని తెలుగు ఆంగ్లాల ఉపన్యాసాలు ఒకవైపు, గణితం తాముగా మాతో మేమే.
రుద్రమ్మ. నేను రెండవ తరగతి చదువుతున్నాను. నా బొట్టు గట్టిగా ఉన్నా నా మనసు తీరా ఉంటుంది. నా నీళ్ళు చల్లగా ఉంటాయి. నా తురుముతో అమ్మ రుచికరమైన వంటలు చేస్తుంది. అందుకే అందరూ నన్ను ఆరోగ్యమిత్రులు అంటారు.